Hi అండి, ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి సంబంధించి ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ అప్డేట్ గురించి మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఎవరికైతే పత్రాలు ఇచ్చారో వాళ్ళ నుంచి వెనక్కి తీసుకునే అవకాశం అయితే ఉందని చెప్పేసి కూడా ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారండి. అలాగే ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్లకు మాత్రమే ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేయాలని చెప్పేసి కూడా అప్డేట్ ద్వారా తెలుపుతున్నారు. అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. అలాగే ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు కానీ డబుల్ బెడ్రూమ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేసి మీరు ఏ ప్రాంతానికి చెందిన వారో జస్ట్ కామెంట్ అయితే చేయండి. సో దీని ద్వారా మనకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికి తెలియచేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. Telangana లోని ఇల్లు లేని నిరుపేదలకు రేవంత్ సర్కార్ ఇందిరమ్మ ఇళ్ల పథకానికి అయితే తీసుకొచ్చింది. అలాగే ఇందిరమ్మ ఇళ్ల పథకం భాగంగా తొలి విడతలో డెబ్బై ఒక్క వేల మందికి ప్రభుత్వం ఇల్లు మంజూరు చేసింది. అయితే వీరిలో చాలామంది అనర్హులు ఉన్నట్లు అధికారులు ఫిర్యాదులు వస్తున్నాయి. అలాగే ఈ నేపథ్యంలో సర్కార్ కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అలాగే ఇప్పటికే ఇల్లు ఉన్నవారికి పేరు లిస్టులో ఉంటే వాళ్ళు ఇంటి నిర్మాణ పనులు ప్రారంభించకపోవడంపై అధికారులు ఆరా తీస్తున్నారు. మరోసారి రీవెరిఫికేషన్కు అధికారులు సిద్ధమవుతున్నట్లు సమాచారం. అలాగే వారికిచ్చిన ఇంటి మంజూరు పత్రాలను తిరిగి వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కూడా భావిస్తున్నట్లు సమాచారం. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో చూద్దాము. సో ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్లకు మంజూరు చేసి చేసినట్టయితే, అలాగే వాళ్ళకు ఆర్థిక సాయం చేసినట్టయితే ఇది చాలా మేలు కలుగుతుంది. ఎందుకు సో చాలామంది అద్దెంట్లో అయితే ఉంటున్నారండి, రెంట్ కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అలాగే గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ కూడా ఆశించి రాని వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. సో మన ఛానల్ కూడా చాలామంది కామెంట్స్ అయితే చేస్తుంటారండి. సో తప్పకుండా ప్రతి ఒక్కరు నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ మంచి జరగాలని, అలాగే వాళ్ళందరికీ అందించాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.